పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం కేశోరం సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేసే పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులు సుమారు 1100 మంది ఈ రోజు నుంచి నిరవధిక సమ్మెకు పిలుపునిచ్చారు. ఈ మేరకు కార్మికులు ప్లాంట్లు గేటు ఎదుట బైఠాయించి నిరసన నినాదాలు చేశారు. కర్ణాటకలోని వాసవి దత్త సిమెంట్ కర్మాగారంలో కార్మికులకు చెల్లిస్తున్న విధంగా దీపావళి బోనస్ ఇవ్వాలని ఆందోళన బాట పట్టారు. గత నెల రోజులుగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం స్పందించకపోవడంతో కార్మికులు విధులు బహిష్కరించి నిరవధిక సమ్మెకు చేపట్టారు. ఇప్పటికైనా యాజమాన్యం స్పందించి మెరుగైన బోనస్ చెల్లించాలని కార్మికులు, కార్మిక నాయకులు డిమాండ్ చేశారు.
కార్మికుల ఐక్యత, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్య పూర్తి స్థాయి బోనస్ వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కేసారం యాజమాన్యం మొండి వైఖరి, పూర్తి స్థాయి బోనస్ను వెంటనే వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఐక్యత, కార్మికుల ఐక్యత,
కార్మికుల ఐక్యత, యాజమాన్యం మొండి వైఖరి. కార్మికుల ఐక్యత, కౌశికరణ గారి నాయకత్వం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఐక్యత, కార్మికుల ఐక్యత. మాకు వెంటనే మేనేజ్మెంట్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మనోహర్ నాయక్.
మొండి నిర్లక్ష్య వైఖరి, యాజమాన్య మొండి నిర్లక్ష్య వైఖరి. మనోహర్ రెడ్డి అన్న గారి నాయకత్వం. మాకు రావాల్సిన బోనస్ వెంటనే, మాకు రావాల్సిన బోనస్ వెంటనే, మాకు రావాల్సిన బోనస్ వెంటనే.
ఈరోజు కేసరాం సిమెంట్ ఫ్యాక్టరీలో ఏదైతే బోనస్ పూర్తి స్థాయిలో చెల్లించాలని ఇవాళ ఉదయం షిఫ్ట్ నుంచి నిరవధిక సమ్మె కాంట్రాక్ట్ కార్మికులు మరియు పర్మనెంట్ కార్మిక సోదరులు మొత్తం కార్మికులంతా కూడా ఇవాళ ఉదయం షిఫ్ట్ నుంచి సమ్మె జరుగుతూ ఉంది. గత నెల రోజుల నుంచి కూడా మాకు ఏదైతే గతంలో 46,800 ఇవ్వాల్సినటువంటి బోనసు ఇవ్వకుండా దానికి పైన ఈసారి పెంచాల్సిన అవసరం ఉండే అది ఇవ్వకుండా కాలయాపన చేస్తూ నానా రకాలుగా మాటలు చెప్తూ ఒక వారం రోజులుగా టూల్ డౌన్ సమ్మె, నల్ల బడ్జీల ప్రదర్శన అనే అనేక కార్యక్రమాలు తీసుకుంటూ యాజమాన్యానికి ఎన్ని విధాలు చెప్పినా కూడా స్పందించకుండా మొండి వైఖరి వహిస్తూ ఉంది. దానికి నిరసనగానే ఈ రోజు నుంచి విధులేని పరిస్థితుల్లో మేము నిరవధిక సమ్మెకు వెళ్లాల్సి.
ఏదైతే గతంలో మాదిరిగా స్టేడియంలో ఏ విధంగా ఉండేనో కేశవరాం సిమెంట్ ఫ్యాక్టరీ అదే విధంగా ఉండే. గతంలో 46,800 రూపాయలు బోనస్ ఇవ్వడం జరిగింది. ఈ దీపావళికి గాను మా డిమాండు 52,000, నెక్స్ట్ ఇయర్ 54,000, తదుపరి థర్డ్ ఇయర్ 57,000. ఏదైతే మా కార్మికుల పక్షాన, మా యూనియన్ పక్షాన మా డిమాండు. మేము ఒక నెల రోజులు శాంతియుతంగా నిరసన దీక్షలు చేపట్టినాం. కానీ ఈరోజు ఇవాళ మేము అందరం కూడా, మేము కానీ కాంట్రాక్ట్ కార్మికులు కానీ పర్మనెంట్ కార్మికులు అందరం కూడా ఏది విధులకు హాజరు కాకుండా ఈరోజు నిరసన దీక్ష ఇక్కడ బైఠాయింపు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడున్న మా పాలకుర్తి మండల గ్రామ ఏదైతే ఉన్నారో మా నాయకులందరూ కలుపుకొని పెద్ద ఎత్తున ఇంకా ధర్నాలు, రాస్తారోకోలు ఇలా బయటికి పోయే పరిస్థితి కూడా రావడం జరుగుతుంది. కనుక మీరు దిగివచ్చి మాకు రావాల్సిన న్యాయమైన బోనస్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
కేశోరాం యాజమాన్యం గత నెల రోజులుగా బోనస్ ఇచ్చే విషయంలో కాలయాపన చేస్తూ ఉంది. మేనేజ్మెంట్ ఇప్పటికైనా శాంతియుతంగా చేస్తున్న మా చర్చకు మీరు పరిగణనలోకి తీసుకొని మా కార్మిక నాయకులను మీరు చర్చలకు పిలిచి చేయడంలో ఇచ్చిన విధంగా 52,000 రూపాయలు బోనస్ వచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాము. లేకపోతే ఈ కడుపుకాలే ఈ కార్మికులు రేపు చిలికి చిలికి గాలివానై రేపు ఈ ఉద్యమం కావచ్చు, ఈ ధర్నా కావచ్చు, వేరే దారి తీసుకుంటే పూర్తి స్థాయి బాధ్యత ఈరోజు యాజమాన్యమే తీసుకోవాల్సింది కోరుకుంటూ.